హలో ఫ్రెండ్స్, నమస్తే. మనుషుల్లో నాకు తెలిసి రెండు రకాలు ఉంటారు. మొదటి వన్, ఎదుటి వాళ్ళు ఏదన్నా చెబితే అది ఆలోచించి వాళ్ళు చెప్పేదాకా శ్రద్ధగా విని దానికి రిప్లై సమాధానం ఇస్తారు. సెకండ్ వన్, వాళ్ళు చెబుతుంటేనే మధ్యలో మాట్లాడి దాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా అనాలోచితంగా ఆవేశపూరితంగా అర్థం కాకుండానే దానికి రిప్లై ఇస్తూ ఆ ఎదట మనిషిని బాధ పెట్టే రకం రెండో రకం. ఈ మొదటి రకం మనుషులు అనేవాళ్ళు చాలా రేరుగా దొరుకుతారు, తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వీళ్ళు మంచిగా అర్థం చేసుకుంటారు, మంచి మాటలే మాట్లాడతారు, వీళ్ళు తక్కువ మందితోనే స్నేహం చేస్తుంటారు. ఈ మంచిగా అర్థం చేసుకునే వాళ్ళు. సెకండ్ వన్ వాళ్ళు ఎదటి వాళ్ళు చెప్పేది కరెక్ట్ చెప్పినా రాంగ్గానే ఆలోచిస్తారు, ఆవేశపూరితంగా ఉంటారు, వాళ్ళను పూర్తిగా మాట్లాడనీయకుండా వీళ్ళే దానికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు. వీళ్ళు రెండో రకం. వీళ్ళు కుప్పలు కుప్పలుగా ఉంటారు, ఎక్కడ చూసినా వీళ్ళే ఉంటారు. అయితే ఈ మొదటి రకం మనుషులు ఒంటరిగా జీవించడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, తక్కువ స్నేహితులతోనే ఉంటారు. ఖచ్చితత్వం కలిగినటువంటి మెంటాలిటీ వీళ్ళది. అందరితో నవ్వుతూ ఉండటానికి ప్రయత్నం చేస్తారు, నవ్వించడానికి ప్రయత్నం చేస్తారు. ఎటువంటి కీడు చేయకుండా ఉండేవాళ్ళు మొదటి రకం మంచి మనసున్న వాళ్ళు. రెండో రకం వాళ్ళు, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే కరెక్టు అని వాళ్ళ వాళ్ళనే సరి చేసుకుంటూ వాళ్ళ తప్పులను కూడా సరిదిద్దుకుంటూ అదే కరెక్ట్ అని చెప్పేసి అనాలోచితంగా జీవిస్తూ ఉంటారు రెండో రకం మనుషులు. మీలో కూడా మీ కుటుంబంలో కూడా అలా ఫస్ట్ రకం సెకండ్ రకం వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సరిదిద్దుకొని మీ మనస్తత్వాలని. ఎదుటివారు ఏం చెప్తున్నారో కొంచెం ఆలోచన చేయండి. వాళ్ళు మంచి చెప్తే దాన్ని స్వీకరించండి, చెడు చెప్తే దాన్ని ఖండించండి. వాళ్ళు చెడు మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా మరి చాకచక్యంగా మంచి మాటలతో మార్చడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ వన్ లెక్కనే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళలో శాంతతత్వం ఉంటుంది, నిష్కల్మషమైనటువంటి మనసు ఉంటుంది, వివాదాలకు దూరంగా జీవిస్తారు, నీతి కలిగినటువంటి వ్యక్తులుగా బ్రతుకుతారు. కాబట్టి ఫస్ట్ వన్గానే ఉండాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.